నియోజకవర్గంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఎప్పుడో పురాణత పురాతనంగా ఉంది. చాలామంది మా పూర్వీకులు ఇక్కడ, నేను కూడా ఇక్కడ పుట్టాను కాబట్టి పూర్వీకులు అందరూ చెప్తుంటారు, దేవతలు నిర్మించిన ఆలయంగా చాలామంది ఇక్కడ కొనియాడుతూ ఉంటారు. అలాంటి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి కింద నుంచి చూసుకుంటే సుమారు ఆరు వందల మెట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఆరు వందల మెట్లు కూడా మీ యొక్క ఎన్డీఏ నాయకులందరూ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి స్వామివారికి, కొండ మీద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన, అలంకరణ, దీపధూప నైవేద్యాలు కూడా చేసి ఆ యొక్క ప్రాయశ్చిత్తం అనేది వారు కూడా చేసి ఆ యొక్క కలశాలతో వారికి మంత్రోచ్చారణతో కూడా ఈ అపవిత్రమైన దాన్ని పవిత్రం చేసే విధంగా మంత్రోచ్చారణ జరిపి ఈ యొక్క మెట్లన్నీ కూడా శుభ్రం చేసి మా యొక్క అధినాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంఘీభావం తెలియజేస్తాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి మెట్లన్నీ కూడా మా యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కలిసి వాటిని శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలతో మంత్రోచ్చారణతో మేము లక్ష్మీ నరసింహస్వామి పూజించాలని చెప్పి వారం ముప్పై తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలనుకుంటున్నాం. దీని మీద జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క జరుగుతున్న కార్యక్రమాన్ని అంతటిని కూడా కవరేజ్ చేసి పెట్టాల్సిందిగా కూడా మిమ్మల్ని కూడా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.